నమస్తే, welcome to NHTV. Cricket ప్రపంచం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి champions trophy final match ఈ ఆదివారం మధ్యాహ్నం ప్రారంభం కాబోతోంది దుబాయ్ వేదికగా. ఫైనల్లో మనందరికీ తెలిసినటువంటి విషయమే, భారత్ న్యూజిలాండ్ జట్లు తలపడబోతున్నాయి. భారత్ ఆస్ట్రేలియాను ఓడించి ఫైనల్ చేరుకుంది మొదటి సెమీఫైనల్లో. రెండో సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ జట్లు హోరాహోరీగా తలపడ్డాయి. అయితే న్యూజిలాండ్ భారీ స్కోరు చేయడంతో మరి సౌత్ ఆఫ్రికాకి తప్పనిసరి పరిస్థితుల్లో ఓటమి తప్పలేదు. న్యూజిలాండ్ ఫైనల్ చేరుకుంది. ఈ ఫైనల్లో మరి ఏ జట్టును విజయం వరిస్తుంది, ఏ జట్టు విజయావకాశాలు ఎలా ఉంటాయి, పిచ్ ఎలా బిహేవ్ చేసేటువంటి అవకాశం ఉంది, ఎంత స్కోర్ కొట్టేటువంటి అవకాశం ఉంది, కీలక ఆటగాళ్ళు ఎవరు, ఈ విషయాలన్నిటి మీద కూడా ప్రీ మ్యాచ్ అనాలిసిస్ చూద్దాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అలాగే ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ NHTV Sivaprasad గారు. శివప్రసాద్ గారు నమస్తే. శివప్రసాద్ గారు క్రికెట్ ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఉత్కంఠగా ఎదురు చూస్తోంది.
నమస్తే.
మనం భారత్ పాకిస్తాన్ మ్యాచ్ రోజున చూసాం, 60 కోట్లు 65 కోట్ల మంది లైవ్ చూశారు. నాకు తెలిసి ఈ ఫైనల్లో అది కూడా క్రాస్ అవ్వచ్చు. సో ముందుగా మీ ఇనీషియల్ రిమార్క్స్ అంటే.
చాలా టఫెస్ట్ మ్యాచ్ డెఫినెట్గా.
High pressure
మనకి 2000లో ఏదైతే జరిగిందో న్యూజిలాండ్ చేతిలో మనం ఓడిపోయాం ఆ ఛాంపియన్స్ ట్రోఫీలో.
అవును
దానికి ఇంతకాలం తర్వాత 25 ఏళ్ళకి మనం ప్రతీకారం తీర్చుకునే అవకాశం భారత జట్టుకు లభించింది.
వచ్చింది
రెండు టీంలు చాలా strong teams, there is no doubt. ఒక్క ఆస్పెక్ట్లో మాత్రం New Zealand is more stronger than India fielding.
అవును,
వాళ్ళ క్యాచెస్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. వాళ్ళు
అది విరాట్ కోహ్లీ క్యాచ్ మొన్న
మనం చూసాం కదా, వాళ్ళు గ్లెన్ ఫిలిప్స్ కానీ పర్టికులర్గా will young కానీ లేకపోతే వాళ్ళు పట్టుకునే క్యాచెస్ వాళ్ళు అంటే ఫుల్ లెంగ్త్ డైవ్ చేస్తారు ఎయిర్లో.
extraordinary,
వాళ్ళు ఎయిర్లో కాల్ కింద పెట్టి బెండ్ అవ్వడం కాదు, dive full length yeah so ఇంకా దాటిపోతారేమో కూడా.
like Jonty Rhodes.
ముఖ్యంగా కోహ్లీ క్యాచ్ వాడు పట్టుకున్నటువంటి తీరు కనుక చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా వాళ్ళు they are very good fielders, no doubt. Team అంతా అట్టగే ఉంటుంది దాదాపు. అంటే గ్లెన్ ఫిలిప్స్ కానీ లేకపోతే విలియం కానీ వీళ్ళు కొంచెం మిగిలిన వాళ్ళకంటే ఇంకా కొంచెం స్థాయి పైన ఉంటారు. కానీ మిగిలిన అందరూ కూడా చాలా మంచి ఫీల్డర్స్. ఆ విషయంలో మాత్రం వాళ్ళు మనకంటే they are more ahead, better than us.
బెటర్గానే ఉన్నారు.
ఎందుకంటే మనం క్యాచ్లు డ్రాప్ చేస్తాం కొన్ని సందర్భాల్లో. షమి చూస్తే మనం రెండు క్యాచ్లు, రిటర్న్ క్యాచ్లు రెండు వదిలేశాడు ఆస్ట్రేలియా మీద.
వరుణ్ చక్రవర్తి
అలాగే వరుణ్ చక్రవర్తి వదిలేశాడు. వరుణ్ చక్రవర్తికి ఒక అద్భుతమైనటువంటి ఛాన్స్ వచ్చింది. కోహ్లీ క్యాచ్ ఎట్టయితే పట్టుకున్నాడో అట్టగే ఇక్కడ క్యాచ్ పట్టుకునేటటువంటి అద్భుతమైన అవకాశం వచ్చింది కేన్ విలియమ్సన్ది.
అవును.
కానీ పక్క నుంచి స్క్వేర్ లెగ్లో అంపైర్ పక్క నుంచి బాల్ పోతుంటే డైవ్ చేశాడు, కానీ అప్పటికి బాల్ వెళ్ళిపోయింది. మనం దాని calculation is very important in that. అది చేయలేక పట్టుకుంటే మహా అద్భుతమైనటువంటి క్యాచ్ అయ్యేది అది. ఆ విషయంలో they are stronger than us. But మిగిలిన అన్ని ఆస్పెక్ట్స్లో కూడా ఈక్వల్ అనొచ్చు.
ఈక్వల్.
కొన్ని విషయాల్లో India is better than that అని కూడా చెప్పచ్చు డెఫినెట్గా. ఒక్క ఫీల్డింగ్ అనేది వాళ్ళకి మనకంటే ఎక్కువ అడ్వాంటేజ్ ఉన్నటువంటి ఫీల్డ్ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంత మంచి బ్యాట్స్మెన్ ఉన్నారో మనకి అంత మంచి బ్యాట్స్మెన్, అంత మంచి ఆల్రౌండర్స్ మనకు కూడా ఉన్నారు. అందులో ఇక్కడ ప్రధానంగా పెద్ద దెబ్బ ఏంటంటే న్యూజిలాండ్కి వాళ్ళు మ్యాట్ హెన్రీ ఎవరైతే వాళ్ళ ప్రధానమైనటువంటి బౌలర్ ఎవరైతే ఉన్నాడో ఛాంపియన్స్ ట్రోఫీలో చాలా మంచి ఇంపాక్ట్ చూపించినటువంటి వ్యక్తి, తను గాయపడ్డాడు. భుజం ఫీల్డింగ్ చేసేటప్పుడు క్యాచ్ తీసుకునేటప్పుడు కింద పడి భుజానికి గాయమైంది. అతను కనుక ఈ మ్యాచ్లో ఆడలేకపోతే మాత్రం వాళ్ళకి పెద్ద Disadvantage డెఫినెట్గా.
The disadvantage.
బట్ ఆ వారం వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరైనా ఇంకో మంచి వాళ్ళు కూడా 15 స్క్వాడ్లో వాళ్ళు కూడా మంచి మంచి ప్లేయర్స్ని వాళ్ళు తీసుకున్నారు.
అవును అవును
దాంట్లో స్పెషలిస్ట్ బౌలరు అంటే ఫాస్ట్ బౌలరు, ఒక మీడియం పేసర్ కమ్ బ్యాట్స్మన్ అనేటువంటి నాథన్ స్మిత్ ఉన్నాడు.
అవును
ఇతనేమో రైట్ హ్యాండ్ బ్యాట్స్మన్, అట్లాగే రైట్ హ్యాండ్ మీడియం ఫాస్ట్ bowler.
అవును
అలా కాకపోతే జాకబ్ డఫీ ఉన్నాడు, జాకబ్ డఫీ ఫాస్ట్ బౌలర్.
అవును
అందువల్ల ఈ ఇద్దరిలో ఎవరో ఒకరిని వాళ్ళు బహుశా ఆ ప్లేస్లో రీప్లేస్ చేస్తారేమో, లేదా వీలైనంత వరకు అతన్ని కోలుకోవడానికి మ్యాక్సిమం ఏం చేయాలో అవన్నీ కూడా చేసే అవకాశం ఉంది.
రీప్లేస్ చేసి
కానీ రిస్క్ తీసుకుంటారా అనేది తెలియదు మనకి. అంటే ఒకవేళ భుజం గాయంతో అతను ఎంత బాగా బౌలింగ్ చేయగలడు అనేది తెలియదు. బట్ ఆ ఒక్క ఫీల్డింగ్ ఆస్పెక్ట్ తప్పితే ఎవరు బౌలింగ్ చేసినా పర్వాలేదు, ఇండియన్ టీంకి అదేం పెద్ద సమస్య కాదు. అందువల్ల ఇండియానే ఎహెడ్ ఆ విషయంలో మాత్రం డెఫినెట్గా, ఒక్క ఫీల్డింగ్ తప్ప
ఓకే. సో ఫీల్డింగ్ విషయంలో న్యూజిలాండ్ మనకంటే మెరుగ్గా కనిపిస్తుంది అనేది.
డెఫినెట్గా
Okay, batting department and bowling department చూద్దాము. బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో మనకి ఎంత డెప్త్ ఉందో వాళ్ళకు కూడా అంతే డెప్త్ ఉంది.
ఉంది.
బట్ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ కానీ బౌలింగ్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడాలంటే అసలు ఫైనల్ 11 ఎలా ఉంటుంది అనేది, అంటే ఇప్పుడు సెమీఫైనల్లో ఏ టీంతో అయితే ఆడిందో భారత జట్టు అదే టీంతో వెళ్తుందా లేకపోతే ఏమైనా మార్పులు చూడొచ్చు?
ఏం చేంజెస్ ఉండే అవకాశం లేదు నాకు తెలిసినంత వరకు.
సేమ్ టీంతో ఆడే
సేమ్ 4 స్పిన్నర్స్, సేమ్ అదే పద్ధతిలో ఏదైతే ఆడిందో న్యూజిలాండ్తో గతంలో సేమ్ అదే టీం మళ్ళీ కంటిన్యూస్గా యాజ్ ఈజ్గా అదే టీం ఉంటుంది. చేంజెస్ ఏమీ ఉండే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ఎందుకంటే ఓపెనర్స్ ఇద్దరు, అటు గిల్ మంచి ప్లేయర్, దురదృష్టవశాత్తు ఒక్కోసారి ప్రతి బ్యాట్స్మన్కి అవుతుంది, అట్లా అవుట్ అవుతూ ఉండొచ్చు. కానీ గిల్ చాలా మంచి బ్యాట్స్మన్. నేను కోరుకునేదల్లా ఒకటే, అంటే రోహిత్ శర్మ ఇస్తున్నటువంటి స్టార్ట్ చాలా అద్భుతంగా ఉంది.
బిగ్ స్కోర్గా రావచ్చు,
3-4 భారీ షాట్లు కొడుతున్నాడు, మంచి ఊపిస్తున్నాడు, అంతవరకు ఓకే. కానీ అతను ఈ వికెట్స్ మీద పర్టికులర్గా దుబాయ్లో ఉన్నటువంటి వికెట్స్ మీద దాని మీద చాలా తీవ్రమైనటువంటి విమర్శలు ఆల్రెడీ వస్తున్నాయి.
వస్తున్నాయి.
భారత జట్టు అక్కడే అదే స్టేడియంలో ఆడడం, అదే వికెట్ల మీద ఆడడం, అక్కడే ఉండడం, ఇవన్నీ దానికి అడ్వాంటేజ్. మేము ట్రావెల్ చేస్తున్నాం, పైగా పాకిస్తాన్ నుంచి మేము దుబాయ్ వెళ్ళేటప్పటికి మాకు అది కొత్త స్టేడియం అయిపోతుంది, ఇటువంటి విమర్శలు చాలా చేశారు. ముఖ్యంగా ఇంగ్లాండ్ ప్లేయర్ నుంచి ఆర్థర్టన్ కానీ లేకపోతే వాళ్ళు కొంచెం గట్టిగా దీని గురించి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. గవాస్కర్ లాంటి వాడు దానికి గట్టిగా జవాబు కూడా చెప్పేశారనుకోండి ఆల్రెడీ.
గంభీర్ కూడా మాట.
గంభీర్ కూడా మాట్లాడాడు, మీరు పాకిస్తాన్లోనే ఆడుతున్నారు కదా, అలవాటైన వికెట్ల మీద ఆడుతున్నారు కదా, మరి పాకిస్తాన్లో ఎందుకు ఓడిపోయారని అడిగారు ఇంగ్లాండ్ని. దాని వాళ్ళ దగ్గర నుంచి సమాధానం లేదు. అందువల్ల ఏంటంటే it may be advantages అని వాళ్ళు భావిస్తుండొచ్చు, కానీ రోహిత్ శర్మ చెప్తున్నటువంటి దాని ప్రకారం అయితే మాత్రం అడ్వాంటేజ్ ఏమున్నట్టుగా కనిపించట్లేదు. నేను 5-6 పిచ్లు ఉన్నాయి మొత్తం అన్ని మధ్యలో మిస్ అవుతారు అంతే తప్ప వికెట్లు 5-6 వికెట్స్ ఉన్నాయి.
ట్రావెలింగ్ ఒకటే మిస్ అవుతోంది అంతే.
ఒక వికెట్ మీద అయిన మ్యాచ్ ఇంకో వికెట్ మీద అవ్వట్లేదు. సేమ్ వికెట్ ఇంతవరకు యూజ్ చేయలేదు. రేపు ఫైనల్కి ఏ వికెట్ యూజ్ చేస్తారనేది తెలియదు.
తెలియదు ఇంకా.
ఇంకా అక్కడ బంతి చాలా స్లోగా వస్తుంది. రోహిత్ శర్మ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇండియన్ సీనియర్ బ్యాట్స్మెన్ అయినటువంటి మాజీ సెహ్వాగ్ కానీ, అట్లాగే కృష్ణమాచారి శ్రీకాంత్ కానీ, సందీప్ పాటిల్ కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా స్ట్రోక్ ప్లేయర్స్. వాళ్ళు బాల్ ఎంత వేగంగా మీకు బ్యాట్ మీదకి వస్తే, ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా వాళ్ళు కొట్టగలరు దాన్ని. అలా కాకుండా బంతి నిదానంగా వచ్చే విషయంలో వాళ్ళు ఆడలేరు, జడ్జ్ చేయలేకపోతారు.
జడ్జ్ చేయలేకపోతున్నారు.
మీరు ఉదాహరణకి న్యూజిలాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో చూసారో లేదో మీరు, షార్ట్ బాల్ రోహిత్ శర్మ పుల్ చేశాడు దాన్ని.
చూశాను.
యాక్చువల్గా ఆ పుల్ చేసినప్పుడు మీరు బ్యాట్ ఇటు నుంచి ఇట్లా వచ్చేటప్పుడు ఇక్కడ మిడిల్లో తగలాల్సినటువంటి బాల్ కాస్త ఈ బాటంలో తగిలింది.
బాటంలో
అంటే బాల్ అంత స్లోగా వచ్చిందనమాట. అంటే బ్యాట్ ఇక్కడి నుంచి ఇంకా మూవ్ అయ్యేటప్పటికి ఇక్కడికి వచ్చి తగిలింది. అదే కనుక కరెక్ట్గా తగిలింది ఉంటే డెఫినెట్గా సిక్స్ వెళ్ళలేదు ఆ షాట్. అది ఎక్కడొచ్చింది? బాల్ వికెట్ మీద పడ్డ తర్వాత, పిచ్ అయిన తర్వాత వేగంగా బ్యాట్ మీదకి రాకపోవడం వల్ల జరిగినటువంటి పరిస్థితి. ఆ రోహిత్ శర్మ దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, డెఫినెట్గా
ఈ ఫైనల్లో
అడ్జస్ట్ చేసుకోవాలి. He has to wait at the crease for some time. ఆ ఎండ్లో గిల్ కూడా కొట్టేటటువంటి బ్యాట్స్మనే, అతనేమి డిఫెన్స్ టుక్కు ఆడేవాడు కాదు. అందువల్ల గిల్ కూడా కొట్టే బ్యాట్స్మనే. అందువల్ల అతను ఎట్టకు అఫెన్సివ్గా ఆడుతున్నాడు కదా, you wait for the time. Loose ball వచ్చినప్పుడు మాత్రమే కొట్టు. నువ్వు కనుక అక్కడ ఉంటే ఓ 20 ఓవర్లు కనుక ఉంటే డెఫినెట్గా దాని అడ్వాంటేజ్ చాలా భారీగా ఉంటుంది. 20 ఓవర్లు ఉండి రోహిత్ శర్మ కనుక హిట్ చేస్తే మంచి స్కోర్ వెళ్తుంది.
మంచి స్కోర్ వెళ్తుంది,
తర్వాత వచ్చే బ్యాట్స్మన్ ఫ్రీగా కొట్టడానికి వీలవుతుంది.
మిడిల్ ఆర్డర్ మీద ప్రెషర్ ఉండదు.
శ్రేయస్ అయ్యర్ కానీ, కోహ్లీ కానీ, లేకపోతే జడేజా కానీ, కేఎల్ రాహుల్ కానీ వాళ్ళంతా కూడా ధాటిగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం 300 పైచిలు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది ముందు బ్యాటింగ్ చేస్తే.
అవును
లేదా సెకండ్ బ్యాటింగ్ చేస్తే ఈజీగా టార్గెట్ చేజ్ చేసే అవకాశం ఉంటుంది రోహిత్ శర్మ అక్కడ ఉంటే. అతను చెప్తున్న విధానం బాగుంది. T20 world cup నుంచి దాదాపు ఒక 1.5 year 2 years నుంచి అట్టగా ఆడుతున్నాడు అతను. అందువల్ల అవన్నీ ఆడేటప్పుడు నువ్వు మంచి స్టార్ట్స్ ఇస్తే అడ్వాంటేజ్ కాదంటలేదు నేను, కానీ నువ్వుంటే అయ్యే స్కోర్ నువ్వు లేకపోతే అవ్వదు.
అవును
నీలాగా అంత ధాటిగా బ్యాటింగ్ చేయగలిగినటువంటి వ్యక్తి ఇండియన్ టీంలో ఇంకొకరు లేరు. ఇండియన్ టీంలో ఏంటి, వరల్డ్ క్రికెట్లోనే చాలా తక్కువ మంది ఉంటారు.
అవును
అందువల్ల డెఫినెట్గా Rohit Sharma he has to stay the wicket. మంచి బాల్ మాత్రమే కొట్టాలి. అనవసరమైనటువంటి షాట్స్కి ప్రయత్నం చేసి, ఎక్స్పెరిమెంట్స్ చేసి, ప్యాడిల్ స్వీప్ చేసి అటువంటివన్నీ చేయడం ద్వారా మొన్న అనవసరంగా వికెట్ పారేసుకున్నాడు.
వికెట్ పారేసుకున్నట్టే.
ఆ వికెట్ మీద అట్లాంటి ప్రయోగాలు చేయకూడదు వీలైనంత వరకు.
కనీసం 20 ఓవర్స్ దాకైనా రోహిత్ శర్మ ఉంటే
ఉండాలి. అలా ఉంటే మాత్రం డెఫినెట్గా ఇండియన్ టీంకి చాలా అడ్వాంటేజ్. ఇండియా గెలిచే అవకాశాలు నూటికి కనీసం 80% ఇండియా టీంకి ఉంటాయని నా ఉద్దేశం.
ఈ ఫైనల్లో మనము హై స్కోరింగ్ మ్యాచ్ చూడొచ్చా, లేకపోతే మన మ్యాచ్ 250 260 ఆ రేంజ్లో స్కోర్ చూస్తామా? ఎలాంటి మనము వికెట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే డిపెండ్స్ అపాన్ the wicket అండి. ఇప్పుడు మీరు అన్ని పిచ్చిల్లో ఏ వికెట్ ఇస్తారనేది తెలియదు.
ఏది చూసుకుంటారని తెలియదు. తెలియదు.
అందులో విమర్శలు తీవ్రంగా వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు పర్టికులర్గా ఒక వికెట్ సెలెక్ట్ చేయొచ్చు. అది ఏ వికెట్ సెలెక్ట్ చేస్తారో మనకి తెలియదు. ఇద్దరికీ కొత్తే, ఆ వికెట్ ఇద్దరికీ కొత్తే. స్టేడియం చుట్టూ ఉన్న బౌండరీలు ఇవన్నీ ఒకటే కావచ్చు కాక, కానీ వికెట్ కొత్త కాబట్టి ఆ వికెట్ ఎవరికైనా కొత్త రెండు టీమ్స్కి.
అవును, పిచ్ వేరు కదా. అవును,
అందువల్ల దాన్ని ఎంత అడాప్ట్ చేసుకుని ఆడతారనే దాని మీద ఉంటుంది. కానీ దాదాపు అప్రాక్సిమేట్లీ 270 దాకా స్కోర్ వెళ్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎవరు బ్యాటింగ్ చేసినా కూడా.
ఎవరు బ్యాటింగ్ చేసినా కూడా.
ఎందుకంటే వాళ్ళ వైపు కూడా మీరు చూస్తే రచిన్ రవీంద్ర అద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నాడు.
సెంచరీ చేశాడు ఈ మధ్యన.
అట్లాగే కేన్ విలియమ్సన్ బ్రహ్మాండమైనటువంటి ఫామ్లో ఉన్నాడు.
అవును
అట్లాగే వాళ్ళ wicket keeper batsman Tom Latham కూడా అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు.
అవును
పాకిస్తాన్ మీద సెంచరీ చేశాడు.
అవును,
అందువల్ల వీళ్ళందరూ కూడా మంచి ఫామ్లో ఉన్నారు. వాళ్ళందరి ఫామ్ కనుక చూస్తే డెఫినెట్గా వాళ్ళు మంచి స్కోర్ చేసే అవకాశం ఉంది. ఇండియాతో జరిగినటువంటి క్వాలిఫైయర్ ప్రిలిమినరీ రౌండ్స్ మ్యాచెస్లో కూడా కేన్ విలియమ్సన్ అద్భుతంగా ఆడాడు. 79 కొట్టి ఒక బ్రహ్మాండమైనటువంటి బంతి, అక్షర్ పటేల్ వేసినటువంటి అద్భుతమైనటువంటి బంతిని మిస్ అయిపోయి చాలా 3-4 అడుగులు ముందుకు వచ్చేసి ఇంకా వెనక్కి వెళ్ళలేని లేని పరిస్థితుల్లో వెళ్ళిపోయాడు, అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు, స్టంప్డ్ అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు.
70+ చేశాడు, వచ్చేసాడు.
కానీ Kane Williamson dangerous. At the same time Glenn Phillips చాలా డేంజరస్ వాళ్ళ వైపు నుంచి. వాడు కన్సిస్టెంట్గా కొడుతూనే ఉన్నాడు ఈ టోర్నమెంట్లో. 50-60 రన్స్ వాడు కంటిన్యూస్గా వాడు గ్లెన్ ఫిలిప్స్ బాగానే కొడుతున్నాడు. అందువల్ల గ్లెన్ ఫిలిప్స్ చాలా డేంజరస్. అట్లాగే మిగిలిన వాళ్ళలో ఫెయిల్ అవుతున్నాడు యాక్చువల్గా డారెన్ మిచెల్ కనుక బ్యాటింగ్ చేయడం కనుక టచ్లోకి వస్తే, స్టార్ట్ చేస్తే మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది పరిస్థితి.
Nobody can stop. అవును
ముఖ్యంగా స్పిన్నర్ల విషయంలో నిర్దాక్షిణ్యంగా కొట్టేసే, ఎందుకంటే వాడికి చాలా హైట్ మనిషి కూడా, మామూలు వాళ్ళు మంచి హైటే ఉంటారు, అందులో మిచెల్ ఇంకా బాగా హైటు.
అవును, అందరూ 6 feet ఉంటారు.
పైగా మీకు బాల్ని అందుకోవడానికి, స్పిన్నర్స్ అందుకోవడానికి, ఫ్రంట్ ఫుట్ వేయడానికి వాడికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే లెంగ్త్ కాలు పొడుగు ఎక్కువ ఉంటుంది కాబట్టి వాడి రీచ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బౌలర్స్ దాన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా కష్టం. ఇతనికంటే తక్కువ హైట్లో ఉన్న వాడికి బౌలింగ్ చేసేటప్పుడు స్పిన్నర్స్ పిచ్ ఎక్కడ చేయాలనే దాని మీద ఒక అవగాహన ఉంటుంది.
అవును
ఈ ఎక్కువ పొడుగు ఉండేటప్పటికి ఇతని రీచ్ ఎక్కువ ఉంటుంది, దాన్ని అడ్జస్ట్ చేసుకునే లోపలే వాడు అటాక్ చేసేస్తాడు వాళ్ళ మీద.
అవును
అందువల్ల అది చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం. మిగిలినవన్నీ it's not a matter. మన వాడు మాట్ హెన్రీ ఎక్కువ ఇంపాక్ట్ చూపించాడే కానీ మిగిలిన వాళ్ళని చూపించాలా. శాంట్నర్ కానీ, శాంట్నర్ ఎప్పుడూ మంచి బౌలరే, క్యాప్టెన్సీ కూడా చేస్తున్నాడు ఈసారి.
అవును
శాంట్నర్ చాలా మంచి బౌలర్ మొదటి నుంచి కూడా.
అవును
గ్లెన్ ఫిలిప్స్ కూడా మంచి స్పిన్ వేస్తాడు. అలాగే బ్రాస్వెల్ కూడా బ్యాట్స్మెన్ కమ్ బౌలర్.
కొన్ని భారీ షాట్లు కొట్టగలిగినటువంటి batsmen, at the same time మంచి స్పిన్ వేయగలిగినటువంటి బౌలర్. రచిన్ రవీంద్ర కూడా చాలా బాగా బౌలింగ్ చేస్తున్నాడు. అందువల్ల అది మనకి అంటే ఇండియాకి అదేం పెద్ద డిసడ్వాంటేజ్ కాకపోవచ్చు.
కన్సిడర్ చేసుకోవాలి ఇవన్నీ.
వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల ముఖ్యంగా శాంట్నర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన వాళ్ళని కొంచెం పక్కన పెట్టినా శాంట్నర్ చాలా బాగా వేస్తాడు. శాంట్నర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది మనకి. డానియల్ వెట్టోరీ తర్వాత అంత స్థాయిలో బాగా బౌలింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి న్యూజిలాండ్కి శాంట్నర్.
సరే,
అందువల్ల శాంట్నర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన పెద్ద సమస్య ఏం కాదు. రోహిత్ శర్మ వికెట్ దగ్గర నిలబడి బాధ్యత తీసుకుని రేపు ఆడాలి. గవాస్కర్ కూడా ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మీరు చూసారో లేదు, 25 పరుగులతో నీ దాహం తీరిపోతుందా? నువ్వు చాలా మంచి స్టార్ట్ ఇస్తున్నావు, నేను కూడా ఒప్పుకుంటాను. బౌలర్స్ మీద అటాక్ చేస్తున్నావు, వాళ్ళ లైన్ అండ్ లెంగ్త్ దెబ్బతీస్తున్నావు, అవన్నీ ఓకే.
that's not enough.
కానీ 7-8 ఓవర్లు నువ్వు అవుట్ అయిపోతే దానివల్ల ప్రయోజనం లేదు. కనీసం 20-25 ఓవర్లు వికెట్ దగ్గర ఉంటే అప్పుడు మిగిలిన వాళ్ళు కూడా భారీ స్కోర్ చేసే అవకాశం ఉంది. 350 స్కోర్ టచ్ చేయొచ్చు మనం.
అవును,
అందువల్ల నువ్వు వికెట్ దగ్గర ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి ఒక చిన్న హితబోధ లాంటిది చేశాడు రోహిత్ శర్మకి.
మెసేజ్ ఇచ్చారు.
అందువల్ల అది కనుక అతను పాటిస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. రోహిత్ శర్మ కనుక ఉంటే అందులో మంచి ఫామ్లోకి వచ్చాడు మళ్ళీ.
అవును
అతను కొట్టడం భారీ సిక్స్లు కొట్టగలిగినటువంటి సామర్థ్యం ఉన్నవాడు, సిక్స్ హిట్టింగ్లో రికార్డ్ సృష్టించినటువంటి వాడు, సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు.
అవును.
అందువల్ల అతను వికెట్ దగ్గర ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు భారత్ గెలవాలంటే న్యూజిలాండ్ కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తే, ఎందుకంటే రీసెంట్ చూసాం మనం, పెద్ద పెద్ద స్కోర్లు కొడుతున్నారు, 362 పాకిస్తాన్ మీద కూడా మంచి స్కోర్
అవును, ఇద్దరు సెంచరీ చేశారు, ఒకటి హాఫ్ సెంచరీ చేశాడు.
చేశారు. సో ఈ సూపర్ ఫామ్లో ఉండడంతో న్యూజిలాండ్ కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఎంత స్కోర్ లోపు మనం వాళ్ళని కట్టడి చేయగలిగితే మనకి బెటర్ ఛాన్సెస్ ఉంటాయి.
అరౌండ్ 260 అండి.
ఒకవేళ మనం బ్యాటింగ్ చేస్తే, భారత్ కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తే మనం ఎంత స్కోర్ వాళ్ళకి ఇవ్వాలి?
మనం 270 ఇవ్వాలి, సరిపోతుందని నేను అనుకుంటున్నాను.
సరిపోతుందా?
ఎందుకంటే ఆ వికెట్ మీద అట్లా అంత స్లో వికెట్ మీద అంతకంటే భారీ స్కోర్ చేయడం కష్టమని నేను భావిస్తున్నాను.
ఓకే,
అంటే మరీ చండాలమైన బౌలింగ్ చేస్తే మనం ఏం చెప్ప, అయితే మనం కానీ వాళ్ళు కానీ మరీ చెత్త బౌలింగ్ చేసి, ఇప్పుడు వాళ్ళు చెత్త బౌలింగ్ చేసి ఏ రోహిత్ శర్మ లాంటి వాడు తగిలాడు అనుకోండి, వాడు ఏం చేయలేరు.
4. అవును
అట్లాగే మనకు కూడా ఎవడన్నా ఏ మిచెలో లేకపోతే కేన్ విలియమ్సన్ లేకపోతే టామ్ లాథమ్ లాంటి వాడు ఎవడో భారీగా షాట్లు కొడుతూ కూడా తగిలాడు అనుకోండి, మనం కూడా చెప్పలేము.
అవును,
రీజనబుల్గా మంచి బౌలింగ్ చేస్తే
ఆ స్కోర్ చాలు.
270, 260 is the best score అని నేను భావిస్తున్నాను. అదే వికెట్ మీద మనం డిఫెండ్ చేసాం, 249 కొట్టి మనం డిఫెండ్ చేసాం, అదే స్కోర్ చేసాం.
మొన్న న్యూజిలాండ్తో 208కి ఆల్అవుట్ చేసాం.
అందువల్ల అది పెద్ద సమస్య కాదు. అందులో మీకు బౌలింగ్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి అందరూ కూడా చాలా బాగా వేస్తున్నారు, అందరూ చాలా బాగా వేస్తున్నారు. సో వరుణ్ చక్రవర్తి ఒక different type of bowler, expect చేయడం చాలా కష్టం. అతను ఎటువైపు వేస్తున్నాడు, గుగ్లీ వేస్తున్నాడా లేకపోతే చినామన్ వేస్తున్నాడా లేకపోతే ఏం చేస్తున్నాడు అనేది తొందరగా తెలియదు, చాలా డిఫికల్ట్ అతన్ని జడ్జి చేయడం.
తెలియదు, కొత్త బౌలర్ కాబట్టి
కానీ వాళ్ళు ఏం చేస్తారంటే they will try to attack, డెఫినెట్గా అటాక్ చేస్తారు, వాళ్ళు చేస్తారు.
చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు డిఫెన్స్ ఆడడం మొదలు పెడితే ఇంకా దానికి అంతు లేదు. అందువల్ల అటాక్ చేయడానికి ట్రై చేస్తారు. ఆ సక్సీడ్ అయితే వాళ్ళకి భారీగా పరుగులు వచ్చే అవకాశం ఉంది, లేదా ఫెయిల్ అయితే వికెట్ కోల్పోయే అవకాశం ఉంది.
లేదంటే వికెట్
రెండింటికి పాసిబిలిటీ ఉంది. కానీ they will attack అని నేను అనుకుంటున్నా. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి విషయంలో కుల్దీప్ యాదవ్ చాలా అద్భుతమైన బౌలర్.
ఆ అడ్వాంటేజ్ ఇవ్వకపోవచ్చు.
లాస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియాతో అతనికి ఏమీ వికెట్ రాలేదు నిజానికి కుల్దీప్ యాదవ్. కానీ కుల్దీప్ కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తాడు. జడేజా ఎప్పుడు కూడా లైన్ అండ్ లెంగ్త్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు జడేజా. అన్లెస్ లిబర్టీ తీసుకుని ముందుకొచ్చి వికెట్లు వదిలేసి కొడితే తప్ప దొరకడం చాలా కష్టం జడేజాను. అందువల్ల అప్పుడు స్టంప్ అవుట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు లాస్ట్ టైం ఎట్లాగైతే కేన్ విలియమ్సన్ అవుట్ అయినాడు అక్షర్ పటేల్ బౌలింగ్లో, అలా అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు అటాక్ చేస్తారని మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మాత్రం వాళ్ళు 300 స్కోరు లక్ష్యంగా వాళ్ళు ముందుకెళ్తారండి డెఫినెట్గా. కానీ అంత స్కోర్ చేస్తారని నేను అనుకోవట్లే.
300 చేస్తే మనకు కష్టం చేజ్ చేయడం.
300 చేస్తే వాళ్ళు ఒకవేళ 300 చేస్తే మనం కూడా ఆ తర్వాత సేమ్ అదే పద్ధతిలో మనం కూడా బ్యాటింగ్ చేయాల్సి వస్తుంది.
అవును,
రోహిత్ శర్మ ఒకటే మాట చెప్పాడండి, టాస్ ఓడిపోతున్నారు కంటిన్యూస్గా, వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చాడేమో అని కూడా ఎవరో సరదాగా జోక్ చేశారు దాని మీద.
11 సార్లు
రోహిత్ ఆయన కాంట్రాక్ట్ ఇచ్చాడేమో టాస్ అపోనెంట్స్కి అని చెప్పి.
టాస్.
అతను ఏం చెప్తున్నాడంటే టాస్ ఓడడం కూడా ఒక్కోసారి అదృష్టమే అవుతుంది ఈ వికెట్ మీద. ఎందుకంటే నేను డైలమాలో ఉన్నాను, ఆస్ట్రేలియా మీద టాస్ ఓడిపోయిన తర్వాత ఈ కామెంట్ చేశాడు. నేను డైలమాలో ఉన్నా, నిజానికి ఏం చేయాలి అని, ఏం చెప్పాలో నాకే తెలియనంత డైలమాలో ఉన్నాను నేను.
ఏం చేయాలో
బ్యాటింగ్ చేయాలా బౌలింగ్ చేయాలా అని. అన్ని వికెట్లు కొత్తగానే ఉన్నాయి, ఏ వికెట్ ఎట్లా ఉంటుందో తెలియదు. న్యూజిలాండ్ మీద ఆడిన వికెట్ ఇంకో ఒక రకంగా ఉంది, ఆస్ట్రేలియా మీద ఆడిన వికెట్ ఇంకో రకంగా ఉంది. ఇప్పుడు final రేపు ఎట్లా ఉంటుందో, పాకిస్తాన్ మీద ఆడిన వికెట్ ఇంకో రకంగా ఉంది, రేపు final ఎట్లా ఉంటుందో తెలియదు.
పాకిస్తాన్తో తెలియదు.
అందువల్ల అది it left to luck, ఎవరికి వస్తే వాళ్ళకి వస్తుంది. ఈ స్థాయికి వచ్చిన తర్వాత బ్యాటింగ్ అయినా బౌలింగ్ అయినా ఏదైనా సరే, ఎట్లాంటి టీం అయినా సరే ఆడాల్సిందే.
ఎవరు వచ్చినా ఆడాల్సిందే.
అప్పుడే నీ మెటల్ ఏంటో ప్రూవ్ అవుతుంది. నువ్వు వరల్డ్ నెంబర్ 1 అద్భుతమైన టీం అని చెప్పాలంటే ఆ స్థాయిలో నువ్వు ఆడితేనే కదా సాధ్యపడుతుంది. కాబట్టి ఆ స్థాయిలో డెఫినెట్గా ఏది వచ్చినా సరే అంగీకరించాల్సిందే. కానీ నేను అనుకోవడం మాత్రం టాస్ గెలిస్తే డెఫినెట్గా ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవడమే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను.
బ్యాటింగ్ వాళ్ళైనా వీళ్ళైనా అదే తీసుకోవచ్చు, న్యూజిలాండ్ అయినా మా భారత్ అయినా.
తీసుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. అంటే అప్పటికి కొత్తగా ఉంటుంది కాబట్టి డాంప్నెస్ కూడా కొంత తక్కువ ఉండేటటువంటి అవకాశం ఉంది వికెట్ మీద. అందువల్ల సెకండ్ టైం బ్యాటింగ్ చేసేటప్పుడు బౌలర్స్కి కొంత అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఇవ్వనీయకుండా చేయాలనేది నా ఉద్దేశం. టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకోవాలని. ఒకవేళ వాళ్ళే టాస్ గెలిచి ఒకవేళ బ్యాటింగ్ తీసుకున్నారు అనుకోండి మొన్నట్లాగా ఆస్ట్రేలియా, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్టానే చేయనివ్వండి.
అవును,
అందువల్ల మనం అందరం కూడా టీం అంతా కూడా చాలా బాగుంది, ఎక్సెప్ట్ ఫీల్డింగ్. టీం అంతా చాలా బాగుంది.
అది ఫామ్లో ఉన్నాడు,
శ్రేయస్ అయ్యర్ చాలా చాలా మంచి ఫామ్లో ఉన్నాడు, చాలా బాగా ఆడుతున్నాడు. కాకపోతే 40స్ని 50స్ని భారీ స్కోర్లుగా 100స్కి కన్వర్ట్ చేసుకోలేకపోతున్నాం మనం, చేయాలి. విరాట్ కోహ్లీ రెండు ఇంపార్టెంట్ మ్యాచెస్లో కూడా అద్భుతంగా ఆడాడు.
సూపర్ ఫామ్.
అటు పాకిస్తాన్ మీద సెంచరీ చేశాడు, సేమ్ టైం ఆస్ట్రేలియా మీద కూడా సెంచరీకి దగ్గరగా వచ్చి అప్పటిదాకా చాలా జాగ్రత్తగా ఆడి, అప్పటిదాకా చాలా జాగ్రత్తగా సిక్స్లకి లేకపోతే వాటికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఆడి కేవలం 5 బౌండరీస్తో మాత్రమే అతను బ్యాటింగ్ చేసి యాక్చువల్గా అనవసరంగా దానికి భారీ షాట్కి ప్రయత్నించి అది కూడా డబుల్ మైండ్తో కొట్టాడేమో అనిపించింది నాకు.
ఆస్ట్రేలియాలో 84. అవును,
బాల్ అంత దగ్గరగా వెళ్ళింది అతని దగ్గరికి. అందువల్ల ఆ కోహ్లీ అద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నాడు. KL Rahul played a very responsible role.
అవును
అట్లాగే హార్దిక్ పాండ్యా 3 సిక్స్లు కొట్టాడు, అత్యద్భుతమైనటువంటి సిక్స్లు కొట్టాడు.
అవును
అందువల్ల ఎవరి విషయంలోనూ ఎట్లాంటి సందేహాలు లేవు ఫామ్కి సంబంధించి.
ఆ రోజు పర్ఫెక్ట్గా సింక్ అవ్వాలంతే.
కానీ ఆ రోజు పర్ఫెక్ట్గా టీమ్ ఎఫర్ట్ ఖచ్చితంగా కనిపించాలి, ఆ డిటర్మినేషన్ లోపల ఉండాలి ఖచ్చితంగా. అవన్నీ ఉంటే మనం ఏదైతే T20 world cup గెలిచామో అదే సీన్ రేపు పొద్దున్న రిపీట్ అవుతుంది. సౌత్ ఆఫ్రికా ఫైనల్ జరిగింది, ఇక్కడ మనకు వచ్చేసరికి న్యూజిలాండ్ తటస్థపడింది. అందువల్ల అదేం పెద్ద సమస్య కాదు. అపోనెంట్ ఎవరనేది it's immaterial, ఎవడు వచ్చినా సరే ఆడాల్సిందే, దాంట్లో ఏం తేడా లేదు. But India has definitely a very good advantage of winning the championship, there is no doubt.
Better chances. Okay, finally రీసెంట్గా నలుగురు స్పిన్నర్లని టీంలోకి తీసుకోవడం, ఫైనల్ 11లోకి తీసుకోవడం అనేది చాలామంది కామెంటేటర్స్ కానీ మాజీ ప్లేయర్లు అందరూ ఇది బ్లండర్ డెసిషన్ లాగా ఉందని చాలామంది అన్నారు.
అవును, కానీ అది రాంగ్ అని ప్రూవ్ చేశారు ఆల్రెడీ.
అదే అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి.
కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి. రోహిత్ శర్మ ఏం చెప్పాడు దానికి సంబంధించి? అందరూ ఇట్లా మాట్లాడారు, మీరు నలుగురు స్పిన్నర్స్ ఆడుతున్నారని నేను అట్లా అనుకోవట్లేదు, ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్స్,
Kuldeep Yadav and
ఇద్దరు all-rounders ఆడుతున్నాను నేను అన్నాడు.
correct, Axar Patel is allrounder
Kuldeep Yadav, Varun Chakravarthy ఇద్దరు స్పెషలిస్ట్ spinners, Axar Patel, Jadeja ఇద్దరు కూడా All-rounders.
specialist, allrounders.
కాబట్టి నేను ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్స్తోనే ఆడుతున్నాను, మీరు పొరపాటు పడుతున్నారు అన్నాడు. అదే that is the perfect answer.
Correct. అది ఈ మధ్య
దాని ఫలితాన్ని మనం చూసాము, ముఖ్యంగా న్యూజిలాండ్ మీద చూసాం.
అవును
న్యూజిలాండ్కి స్పిన్ కొంచెం ఇబ్బంది న్యూజిలాండ్కి. అరే మనం ఇందాక అనుకున్న అటాక్ చేస్తారని, క్రికెట్ అయితే హిట్ ఆర్ ఫట్ వ్యవహారం అదంతా.
అవును
అందువల్ల వాళ్ళకి డెఫినెట్గా ఇబ్బంది అది.
స్పిన్
అందువల్ల సేమ్ అదే ఫార్మాట్లో వెళ్తాడని నేను అనుకుంటున్నా. షమికి ఏదో భుజానికి మొన్న త్రో ఆడేటప్పుడు త్రో తగిలి భుజానికి గాయమైంది. ఆస్ట్రేలియా మ్యాచ్లో అతను ఆడతాడో ఆడడో అనుకున్నా, కానీ అతను he played in the 11. రేపు కూడా అతనే కంటిన్యూ అవుతాడని నేను అనుకుంటున్నా. ఇంకొకళ్ళు ఎవరికి ఛాన్స్ వచ్చే అవకాశం లేదు. ఇద్దరు ముగ్గురు పేసర్స్, ఇద్దరు స్పిన్నర్స్ని పెట్టుకుని ఆడే అవకాశం అంతకంటే లేదు.
లేదు.
కాబట్టి డెఫినెట్గా సేమ్ టీం రేపు ఫీల్డ్ చేయబోతున్నారు అనేది నా నమ్మిక.
Okay, so finally win probability, win prediction అంటే కనుక 50-50 చెప్తారా, 60-40 చెప్తారా?
నేను 70-30 చెప్తాను, ఇండియా 70 న్యూజిలాండ్ 30 చెప్తాను.
ఇండియా. Okay okay
ఎందుకంటే ఇండియా ఉన్నటువంటి ఫామ్, ఇండియాకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ మనకి మీరు కంపేర్ చేస్తే ఇదే రచిన్ రవీంద్ర లేకపోతే ఇదే గ్లెన్ ఫిలిప్స్ వీళ్ళంతా కూడా మన మీద బ్యాట్ ఎత్తలేకపోయారు. రచిన్ రవీంద్ర కొట్టినటువంటి షాట్ మీరు చూశారు కదా, ఆ హార్దిక్ పాండ్యా బౌలింగ్లో out side the off stump వెళ్తున్నటువంటి బంతిని థర్డ్ మ్యాన్ మించి సిక్స్ కొట్టడానికి ట్రై చేసి అక్కడ మంచి క్యాచ్ పట్టడంతో అవుట్ అయ్యాడు. ఫస్ట్ వికెట్ అతనే.
అంటే అతను గొప్ప batsman, there is no doubt, dangerous batsman, settle అయితే చాలా బాగా ఆడతాడు, అవన్నీ ఓకే.
No doubt.
బట్ అక్కడ దాకా నిలబడిస్తారని నేను అనుకోవట్లేదు.
ఓకే
బహుశా ఎందుకంటే ఫస్ట్ స్పెల్ ఒక 8 ఓవర్స్ అయిపోయిన వెంటనే స్పిన్నర్స్ని తీసుకొచ్చేస్తాడు రోహిత్ శర్మ అని నేను భావిస్తున్నాను. Because అక్కడ ప్రత్యర్థికి ఎక్కడైతే నీకు లూప్ హోల్ ఉందో, ఎక్కడ వాళ్ళు ఇబ్బంది పడతారో ఆ తీసుకురావడం నెంబర్ 1. నెంబర్ 2, వికెట్ దేనికి అనుకూలిస్తుందో స్పిన్కి అనుకూలిస్తున్నాయి కాబట్టి ఆ రకమైనటువంటి ఎఫర్ట్ చేయడమే బెటర్. కాబట్టి నలుగురు స్పిన్నర్స్ కలిపి 40 ఓవర్లు వేయాలి వాడు, ప్రెషర్స్ వేసేది తక్కువే కంపేర్ చేస్తే. అందువల్ల స్పిన్నర్స్ని తీసుకొచ్చేస్తాడు, ఆ ఎఫర్ట్ డెఫినెట్గా ఉంటుంది కాబట్టి ఇండియాకే విన్ ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుందని నేను భావిస్తాను.
ఓకే ఓకే శివప్రసాద్ గారు, మీరు అన్నట్టుగా లాస్ట్ ఇయర్ ఎలాగైతే T20 world cup Rohit క్యాప్టెన్సీలో గెలుచుకున్నామో అదేవిధంగా ఈసారి కూడా మరొక ట్రోఫీ, ఐసీసీ ట్రోఫీ భారత్ ఖాతాలో చేరాలి. కోట్లాది మంది అభిమానులు కోరుకుంటున్నారు, అదే ఆశిద్దాం.
యా, మనం ఎన్ని రకాల ఈక్వేషన్స్ మనం మాట్లాడుకున్నా ఆ రోజు ఏం జరగాలో అదే జరుగుతుంది, దాన్ని ఎవరూ ప్రెడిక్ట్ చేయలేరు.
అంతే, చేయలేరు,
ఉన్నటువంటి సర్కమాస్టెన్సెస్, వాళ్ళు ఉన్నటువంటి ఫామ్, వాళ్ళకు ఉన్నటువంటి మిగిలినటువంటి స్ట్రెంగ్స్, వీటన్నిటి పరిగణనలో తీసుకుని మాత్రమే మనం ప్రిడిక్షన్ చేయగలుగుతాం. కానీ మిగిలింది దైవ నిర్ణయం, దాన్ని ఎవరు చెప్పలేరు.
అంతే.
అందువల్ల నా ఉద్దేశం మాత్రం డెఫినెట్గా there is having a clear advantage of India to win the championship.
మీరు అన్నట్టుగా ఆ రోజు ఆ 7-8 గంటల్లో ఏ టీం బెటర్గా పెర్ఫామ్ చేస్తుందో ఆ టీం గెలుస్తుంది, అంతే.
అంతే.
ఇవన్నీ ట్రాక్ రికార్డు ఇదంతా కూడా ఇర్రిలవెంట్ అయిపోతుంది.
యా, అయిపోతుంది.
Let's hope for that. Bharat గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
Yeah.
Thank you very much, thank you very much for joining us. మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఏ టీంకి బెటర్ ఛాన్సెస్ ఉన్నాయి, భారత, న్యూజిలాండ్? ఇది ఇవాళ ప్రత్యేక చర్చ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.